అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఏదైనా సరే ఒక వ్యవస్థ సక్రమంగా నడవాలి అంటే అక్కడ ఉన్నటువంటి నాయకుడు అలాగే అతని క్రింద ఉన్నటువంటి అనుచరులు ఖచ్చితంగా సక్రమంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యవస్థ సరిగ్గా ఉంటుంది. అది ఒక తరగతి గది కావచ్చు, అది ఒక IT company కావచ్చు, అది ఒక ఇల్లు కావచ్చు, అది ఒక సమాజం కావచ్చు. ఏదైనా సరే నడిపించేటువంటి వ్యక్తి, అతనిని అనుసరించి ఉన్నటువంటి వాళ్ళు సక్రమంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యవస్థ బాగుంటుంది అనే విషయాన్ని చెప్పడం కోసం ఒక కవి రాసినటువంటి శ్లోకం అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఇది మనల్ని చూసే రచించారా అన్నట్లు ఉండేటువంటి శ్లోకాన్ని ఒకటి మనకు అందించారు. ఆ శ్లోకం రేరే రాసభ వస్త్రభారవహనాత్ కుగ్రాసమస్నాసి కిం రాజాస్వావసథం ప్రయాహి చణకాభ్యూషాన్ సుఖం భక్షయ సర్వాన్ పుచ్ఛవతో హయా ఇతి వదంత్యత్రాధికారే స్థితాః రాజా తైరుపదిష్టమేవ మనుతే సత్యం తటస్థాః పరే. ఒక గాడిదను ఉద్దేశిస్తూ చెప్తూ ఉన్నటువంటి మాటలు ఇవన్నీ. గాడిదను సంబోధిస్తూ ఇలా అంటున్నాడు. ఏమనంటే, రేరే రాసభ, ఓ గాడిద, వస్త్రభారవహనాత్ కుగ్రాసమస్నాసికిం, ఈ బరువైనటువంటి ఈ బట్టల మూటల్ని నువ్వు మోసుకుంటూ మోసుకుంటూ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తీసుకువెళ్తూ తీసుకువస్తూ యజమానికి సేవ చేస్తూ ఈ గడ్డి కోసం నువ్వు ఇంత కష్టపడాలా? అక్కర్లేదు, నువ్వేమీ అంత కష్టపడక్కర్లేదు. రాజాశ్వావసథం ప్రయాహి, రాజుగారి యొక్క అశ్వశాలకు వెళ్ళిపో నువ్వు. రాజ అశ్వ అవసథం, రాజుగారి యొక్క అశ్వ అవసథం, అవసథము అంటే నివాసము, అశ్వము అంటే గుర్రం. ఆ గుర్రాలు నివసించేటువంటి అశ్వశాల ఏదైతే ఉందో రాజుగారి అశ్వశాలకి వెళ్ళిపో. రాజాశ్వావసథం ప్రయాహి, వెళ్తే నీకేం జరుగుతుంది అక్కడ అంటే చణకాభ్యూషాన్ సుఖం భక్షయ, చక్కగా నీకు గుర్రాలతో పాటు నీకు కూడా మంచి మంచి శనగలు గుగ్గిళ్ళు పెడతారు, హాయిగా రుచికరమైనటువంటి భోజనాన్ని తింటూ కాలం గడుపు అని అంటూ తర్వాత పాదంలో అదేమిటది, నేను గాడిదని కదా, గుర్రం దగ్గరికి వెళ్ళమంటారేంటి, అశ్వశాలకు వెళ్ళమంటారేమిటి, నన్ను ఎవరు ఆపరా అని నువ్వు అడుగుతావేమో, నీకేమీ ఆ భయం అక్కర్లేదు. ఎందుకంటే సర్వాన్ పుచ్చవతో హయా ఇతి వదంత్యత్రాధికారే స్థితాః. ఇక్కడ ఈ రాజ్యంలో ఏం జరుగుతోంది అంటే అత్ర అధికారే స్థితాః, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారు అంటే సర్వాన్ పుచ్చవతో హయా ఇతి వదంతి, తోకుందా దానికి, తోకుంటే గుర్రమే అని చెప్పే స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్న అధికారులంతా కూడా.
పుచ్చవతో హయా ఇతి వదంతి. పుచ్చము అంటే తోక, పుచ్చవతో ఒకవేళ తోక ఉందా, తోక కలిగిందా, హయా అది గుర్రమే అవుతుంది అని చెప్పేటువంటి అధికారులే ఇక్కడ ఉన్న వాళ్ళంతా. కాబట్టి నువ్వేం కంగారు పడక్కర్లా, ఎందుకంటే నీకు తోక ఉంది కదా, కాబట్టి నిన్ను కూడా వాళ్ళు గుర్రం అని అనుకుంటారు. సర్వాన్ పుచ్చవతో హయా ఇతి వదంతి అత్ర అధికారే స్థితాః. అత్ర అంటే ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్లే ఉన్నారు. అంటే పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగిన వాళ్ళు కాదు అని చెప్పడం. మరి రాజుగారికి తెలిస్తేనో, మరి రాజుగారు నన్ను శిక్షించరా అని అంటే ఆ భయం కూడా నీకు అక్కర్లేదు. ఎందుకంటే రాజా తైరుపదిష్టమేవ మనుతే సత్యం. రాజు కూడా ఎలా ఆలోచిస్తున్నాడు అంటే తైహి ఉపదిష్టమేవ సత్యం మనుతే, అంటే వీళ్ళ అధికారులు ఏదైతే చెప్తున్నారో అది మాత్రమే సత్యము, నిజము అని నమ్మే స్థితిలో రాజున్నాడు. కాబట్టి నీకు ఆ బెంగేమీ అక్కర్లేదు. వాళ్ళు ఎలాగో నీకు తోకుంది కాబట్టి గుర్రం అంటారు నిన్ను, వాళ్ళు గుర్రం అన్నారు కాబట్టి రాజుగారు కూడా నిన్ను గుర్రం అనే అనుకుంటారు. రాజా తైరుపదిష్టమేవ మనుతే సత్యం. చాలా బాగుందండి. అధికారులు సరే తోకుంది కాబట్టి గుర్రం అన్నారు, అధికారులు చెప్పారు కాబట్టి రాజుగారు గుర్రం అన్నారు, ఇది బాగానే ఉంది. కానీ చూసేవాళ్ళంతా వెర్రివాళ్ళ, చూసేవాళ్ళకి తెలియదా నేను గాడిదే అని అర్థమవుతుంది కదా, అప్పుడు మాత్రం చెప్పరా అని అంటే తటస్థాహ పరే, మిగిలిన వాళ్ళంతా కూడా తటస్థంగా ఉంటారు. నువ్వు చెప్పింది నిజమే, మిగిలిన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా నువ్వు గాడిద అనే విషయం తెలుస్తుంది. కానీ ఎవ్వరూ కూడా రాజుగారి దగ్గరికి వెళ్ళి ఇది గుర్రం కాదు గాడిదే అని ఎవ్వరూ చెప్పరు. ఎందుకంటే చెప్పాలంటే ముందు అధికారులను దాటుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళంతా ఎటువంటి వాళ్ళంటే తా పట్టిన కుందేటికి మూడే కాళ్ళు. కుందేలు అంటే మూడే కాళ్ళు ఉంటాయి, నాలుగు కాళ్ళు ఉండవు. నాలుగు కాళ్ళు ఉంటే కుందేలు కాదు అని అనే రకాలు వాళ్ళన్నీ కూడా. అదేమిటండి ఇదిగో కుందేలు ఇది నాలుగు కాళ్ళు ఉన్నాయి అని అంటే అయ్యయ్యో అదేమిటది అయితే ఉండకూడదు, కుందేలంటే మూడే కాళ్ళు ఉండాలి, ఒక కాలు తీసే అంటారట. అలాంటి స్థితిలో అంత మూర్ఖత్వం మూర్తీభవించినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకి చెప్పలేం. పోనీ వీళ్ళని దాటుకుని వీళ్ళని తప్పించుకుని ఎలాగోలా రాజు దగ్గరికి వెళ్ళి అది గాడిద మహాప్రభో అని చెప్దామా అంటే ఆయన మళ్ళీ తిరిగి వీళ్ళని అడుగుతాడు, అది గాడిద గుర్రమా అని. వీళ్ళు గుర్రమే అంటారు. కాబట్టి రాజుగారికి చెప్పినా ప్రయోజనం లేదు. కాబట్టి ఎవ్వరూ కూడా నీ గురించి అక్కడ చెప్పరు. అధికారులకి తెలీదు, రాజు అధికారులు ఏం చెప్తే అదే వింటారు. మధ్యలో మనం ఎందుకు దూరడం, వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు కదా అని చెప్పి తెలిసిన వాళ్ళు కూడా మాట్లాడకుండానే ఉండిపోతారు అని చెప్పారట. ఈ శ్లోకం ఒక వ్యవస్థ సక్రమంగా నడవకపోవడానికి ఎక్కడెక్కడెక్కడ లోపాలు ఉండే అవకాశం ఉందో మనకి మనం సరిచూసుకోవడానికి మనకి ఒక మార్గాన్ని చూపించేటువంటి శ్లోకం.
ఇదే శ్లోకాన్ని ఒక అందమైనటువంటి చిన్న తెలుగు పద్యంలో రచించారు ఒక కవి. అంత పెద్ద శ్లోకం చదువుకున్నాం కదా మనం, 4 పాదాలు పెద్ద పెద్ద పాదాలతో మనం మంచి శార్దూల పద్యాన్ని చదువుకున్నాం. దాన్ని ఒక చిన్న తెలుగు పద్యంలోకి ఇదే భావాన్ని తీసుకొస్తూ చిన్న తేటగీతి పద్యంలో ఎలా ఇమిడ్చారో చూద్దాం. గాడిద నీవు తిననేల గడ్డి ఇచట, వెళ్ళు రాజాశ్వశాల గుగ్గిళ్ళు తినుము, వాలమున్న నిన్ను భటులశ్వమని చెప్ప, ఉర్విపతి నమ్ము బుధులూరకుండిపోవా. ఇదే శ్లోకాన్ని చాలా అందంగా ఒక చిన్న తేటగీతి పద్యంలో అదే అర్థం వచ్చేలాగా, గాడిదా నీవు తిననేల గడ్డి ఇచట, ఇక్కడెందుకు గడ్డి తింటూ కూర్చున్నావు, వెళ్ళు రాజాశ్వశాల గుగ్గిళ్ళు తినుము. రాజుగారి అశ్వశాలకు వెళ్తే చక్కగా అక్కడ గుగ్గిళ్ళు దొరుకుతాయి. వాలమున్న నిన్ను భటులు అశ్వమని చెప్ప, తోకుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి భటులందరూ నిన్ను గుర్రమే అంటారు కనుక ఉర్విపతి నమ్ము, రాజుగారు కూడా దీన్ని నమ్ముతారు. మరి మిగిలిన వాళ్ళు అంటావా బుధులు, బుధులు అంటే జ్ఞానులు. ఏ జ్ఞానులు? ఇది గాడిదే గుర్రము కాదు అనే జ్ఞానం కలిగిన వాళ్ళు కూడా ఊరకుండిపోవా, వాళ్ళు ఏమీ మాట్లాడకుండా ఉండిపోతారు, నువ్వు ధైర్యంగా వెళ్ళు అని అదే శ్లోకాన్ని తెలుగులో మంచి తేటగీతి పద్యంలో మనకు అందించారు శ్రీ పేరు రవికుమార్ గారు. ఈ శ్లోకం మనకి చెప్తూ ఉన్నటువంటి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒక సమాజాన్ని నడిపించే వ్యక్తి కానీ, ఒక సంస్థను నడిపించేటువంటి వ్యక్తి కానీ, ఒక కుటుంబాన్ని నడిపించేటువంటి వ్యక్తి కానీ ఎవరైనా సరే విచక్షణ జ్ఞానం లేకుండా గనక ఉంటే, దానికి తగ్గట్టు అతని క్రింద ఉన్నటువంటి వాళ్ళు జ్ఞానం లేని వాళ్ళైతే, నిజంగా ఆ వ్యవస్థలోనో ఆ సంస్థలోనో ఆ కుటుంబంలోనో ఎవరైతే కష్టపడి శ్రమించి పనిచేస్తున్నారో వాళ్ళకి విలువ లేకుండా పోతుంది. అందువల్ల వాళ్ళు కూడా ఎలాగోలాగ అడ్డదారుల్లోనే సుఖపడ్డానికి ప్రయత్నం చేస్తారు. తద్వారా మొత్తం ఆ వ్యవస్థో ఆ కుటుంబమో లేకపోతే ఆ సంస్థలోనో అందరూ కూడా సోమరులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. నిజాయితీ అన్నది లేకుండా పోతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరం దృష్టిలో పెట్టుకోవాలి అని కవిగారు మనకు చెప్పినటువంటి ఉపదేశం. శ్లోకం మరొకసారి. రేరే రాసభ వస్త్రభారవహనాత్ కుగ్రాసమస్నాసి కిం రాజాశ్వావసథం ప్రయాహి చణకాభ్యూషాన్ సుఖం భక్షయ సర్వాన్ పుచ్ఛవతో హయా ఇతి వదంత్యత్రాధికారే స్థితాః రాజా తైరుపదిష్టమేవ మనుతే సత్యం తటస్థాః పరే. శ్లోకం కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని సాహిత్య అంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.